ఖచ్చితంగా పన్నుల విషయంలో అధికార పక్షం పెంచేస్తున్న విషయంలో ఎవ్వరూ దాన్ని సపోర్ట్ చేయరు. కాకపోతే ప్రతిపక్షాలు ఇప్పుడు పన్ను రాజకీయం మొదలుపెట్టినాయా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే పన్నులు అంటే ఇంటికి వేసే పన్నుల విషయంలో కానీ ఆస్తి పన్నుల విషయంలో కానీ పెంచుకుంటూ వెళ్ళడం, ఆ పన్నుల భారం ఖచ్చితంగా ప్రజల మీద పడడం అనే దాని మీద ఇప్పుడు ఫోకస్ చేసింది ప్రతిపక్షం. అంటే పన్నులు పెంచమని అయితే ఎవరు కోరుకోరు, అలాగని తగ్గించే అవకాశం ఉంటుందా? అది వీళ్ళు ఏమన్నా ఇస్తారా హామీ? మేము వస్తే ఇంటి పన్ను తగ్గిస్తాం, ఆస్తి పన్ను పెంచాం, ఐదేళ్ల పాటు అలాగే ఉంచుతాం అని చెప్పి చెప్పగలరా? ఖచ్చితంగా చెప్పలేరు. ఒకప్పుడు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో పెరిగిన పన్నుల విషయం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెరిగిన పన్నులు చూసుకుంటే పన్నులు పెంచుతారు. ప్రభుత్వ విధానాలే అవి ఖచ్చితంగా ఎప్పుడూ పెరుగుతూ ఉంటాయి. ఒక పింఛన్లు పెంచుతూ పోయినప్పుడు అవి మనం తీసుకున్నప్పుడు, పన్నులు పెంచుతూ పోయినప్పుడు పన్నులు కట్టేవాళ్ళు భారం భరించాలి ఖచ్చితంగా. ఆస్తి పన్ను అనేది అందరికీ ఉంటుంది కాబట్టి ఆ పన్నుల భారం, ఎందుకంటే ఇవ్వడం తీసుకోవడం అనేది ఇచ్చిపుచ్చుకోవడం ఏదో వాయినాల్లాగా ప్రభుత్వాలు చేసేవే. అందులో ఎవరూ అతీతులు కాదు, ఎవరిని తప్పుపడ్డానికి ఏం లేదు. ఇందులో ఎవరికి మినహాయింపు ఉండదు. ఒక ప్రభుత్వం వస్తే పన్నులు పెరగవనడానికి ఉండదు, ఇంకో ప్రభుత్వం వస్తే పెరిగిపోతాయి అనడానికి ఉండదు. అవి ఖచ్చితంగా ఆ పాలసీల్లో భాగంగా పెరుగుతూనే ఉంటాయి అవి అందులో. కాకపోతే ఎన్నికలకు ముందు పదే పదే దాన్ని భూతద్దంలో చూపించేసి, ఇదిగో Jagan వచ్చిన తర్వాత ఇంతగా పెరిగిపోయిన పన్నులు, Jagan అధికారంలో ఉంటే ఇంకా పెరిగిపోతాయి, మీ నెత్తిన గుదిబండలు అవుతాయి అంటే ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా జరిగింది. కాకపోతే ఇప్పుడు పదే పదే అంశాన్ని ప్రస్తావించడం, పన్ను రాజకీయం మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ అనేది. కాకపోతే అధికారంలోకి రావడానికి ఏదో ఒకటి చూపించాలి చూపించాలి బూచిని చూపించాలి. ఆ బూచి ఇప్పుడు పన్ను మీదకు తీసుకొచ్చారు. ఎందుకంటే మొన్నటి వరకు సంక్షేమం సంక్షేమం అన్నారు, ఇప్పుడు పదే పదే సంక్షేమం అంటే ప్రజలు ఒప్పుకునేది లేదు కాబట్టి, ఎందుకంటే వాళ్ళకు వచ్చే నోటికాడ ముద్దనైతే వాళ్ళ అకౌంట్లోకి పడే డబ్బుల్ని ఆపేస్తానంటే ఒప్పుకోరు కాబట్టి ఇంకా ఈ పన్ను రాజకీయం అయితే స్టార్ట్ చేశారు. మరి ఇది ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది, ప్రతిపక్షం అన్నాక ఏదో ఒకటి చేయాలి, చేస్తున్నారు. రేపు అది ఎన్నికల్లో ఎంతవరకు ఫలితం ఇస్తుంది అనేది చూడాలి.